హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఎం.సి.వెంకటేశ్వర్లు వారి విరచిత అంశంగా అమెరికా యుద్ధోన్మాద సామ్రాజ్యవాదం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. అమెరికా యుద్ధోన్మాద సామ్రాజ్యవాదం, ఇక వినండి. అమెరికా సామ్రాజ్యవాద యుద్ధోన్మాదం ప్రపంచ యువతరానికి అమెరికా ఒక భూతల స్వర్గం. అమెరికాలో చదువుకోవాలని, ఉద్యోగాలు చేసి మిలియన్ల డాలర్లు సంపాదించాలని కలలు కనే యువకులు, విద్యార్థులు కోకొల్లలు. తమ పిల్లలు అమెరికాలో ఉద్యోగాలు చేసుకొని లక్షల్లో సంపాదిస్తున్నారని గర్వంగా చెప్పుకునే తల్లిదండ్రులు నేడు ప్రతి గ్రామంలోనూ కనిపిస్తారు. వివిధ దేశాలకు చెందిన విద్యార్థులు, ఉద్యోగాలు చేసుకుంటున్న యువతీ యువకులు, ఉద్యోగాల కోసం వెళ్ళి ఎన్నో సంవత్సరాలుగా స్థిరపడిన డాక్టర్లు, లాయర్లు, వ్యాపారస్తులు, ఇప్పటికే అమెరికా పౌరసత్వం స్వీకరించిన వారు అమెరికాలోని ఏ పట్టణం లేదా ఏ నగరం వెళ్ళినా దర్శనమిస్తారు. ప్రపంచంలో అత్యంత సంపన్నవంతమైన దేశంగా కొనియాడబడుతున్న అమెరికా ఆర్థిక వ్యవస్థ అభివృద్ధికి కారణం విదేశాల నుండి వలస వెళ్ళిన వారనడంలో ఏమాత్రం సందేహం లేదు, ఎవరూ కాదనలేరు. విచిత్రమైన విషయం ఏమిటంటే అమెరికా మూలవాసులైన రెడ్ ఇండియన్స్ అనేవాళ్ళు ఉన్నారా? ఉంటే ఎక్కడ ఉంటారు, ఎంతమంది ఉంటారు అన్న విషయం తెలిసిన వారు లేరు అంటే ఆశ్చర్యపోవాల్సిందేమీ లేదు. అది నాణ్యానికి ఒక ముఖం మాత్రమే. మరోవైపు ఆధునిక ప్రపంచంలో నేర చరిత్రలో అమెరికాను మించిన మరో దేశం లేదనుట అవాస్తవం కాదు. రెండవ ప్రపంచం యుద్ధం తరువాత సోవియట్ యూనియన్ నాయకత్వంలోని సోషలిస్టు దేశాల కూటమితో ప్రచ్ఛన్న యుద్ధానికి దిగింది. నూతనంగా స్వాతంత్రం పొందిన దేశాలలో రాజకీయ ఆర్థిక అస్థిరతను సృష్టించి వాటిని తనకు అనుకూలంగా మార్చుకోవడానికి అమెరికా విఫల యత్నాలు చేసింది.
ప్రజాస్వామ్యయుతంగా ఏర్పడిన ప్రభుత్వాలను తనను వ్యతిరేకించే వాటిని కూల్చడం, కీలుబొమ్మ ప్రభుత్వాలను గద్దెనెక్కించడం నిత్యకృత్యంగా మారింది. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మధ్య అరవై నాలుగు దేశాలలో జోక్యం చేసుకుని వామపక్ష వామపక్ష మధ్యే మార్గవాద ప్రభుత్వాలను కూల్చిందని Boston University political science professor A O Rourke వెల్లడించాడు ఈ అంశాన్ని. అటువంటి ప్రయత్నాలు మరో వంద దాకా జరిగినట్లు చరిత్ర తెలియజేస్తున్నది. వాటిలో భాగంగా అమెరికా కుట్రలకు బలైనట్లు పాకిస్తాన్ మాజీ అధ్యక్షుడు ఇమ్రాన్ ఖాన్, బంగ్లాదేశ్ అధ్యక్షురాలు షేక్ హసీనా తాజాగా వెల్లడించారు. అదేవిధంగా సిఐఏని ఉపయోగించి కాంగో స్వాతంత్ర ఉద్యమ నాయకుడు, ఆ దేశ ప్రధాని ప్యాట్రిస్ లుమాంబా, చిలీ అధ్యక్షుడు, సోషలిస్టు నాయకుడు సాల్వడార్ లెండి, అమెరికా ప్రజాస్వామిక హక్కుల పోరాట నాయకుడు Martin Luther King Junior, Cuba socialist విప్లవ విజేత చేగువెరా అలాంటి వారిని కిరాతకంగా హత్యలు చేయించిన రక్తసిక్త చరిత్ర అమెరికాది. క్యూబా మాజీ అధ్యక్షుడు, క్యూబా సోషలిస్ట్ విప్లవ నేత ఫిడెల్ క్యాస్ట్రోను ఆరు వందల యాభై సార్లకు పైగా హత్యా ప్రయత్నాలు చేయించిన ఘనత మూట కట్టుకున్నది కూడా అమెరికానే. తాజాగా వెనిజులా అధ్యక్షుడు మదురోను కూడా హత్యాయత్నం చేయించినట్లు వార్తలు రావడం అమెరికా నైజాన్ని వెల్లడిస్తున్నది. కేవలం ఇవి కొన్ని ఉదాహరణలు మాత్రమే. రెండవ ప్రపంచ యుద్ధంలో నాజీల ఓటమి తరువాత ప్రపంచ బలాబలాలలో తీవ్ర మార్పు వచ్చింది. వలస వ్యవస్థ విచ్ఛిన్నమై అనేక దేశాలు స్వతంత్ర దేశాలుగా అవతరించాయి. వాటిలో అత్యధిక దేశాలు సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా అలీన ఉద్యమం వైపు మొగ్గాయి. సోవియట్ యూనియన్ నాయకత్వాన విముక్తి చేయబడ్డ తూర్పు యూరప్ దేశాలు సోషలిస్టు దేశాలుగా రూపాంతరం చెందాయి. అలీన ఉద్యమం, సోషలిస్టు దేశాల మద్దతుతో ప్రపంచ శాంతి ఉద్యమం బలోపేతమైంది. మరోపక్క సామ్రాజ్యవాద కూటమి జవసత్వాలు కూడగట్టుకున్నాయి.
అయినా సామ్రాజ్యవాద వ్యతిరేక శక్తులు ప్రపంచ రాజకీయాల్లో కీలకంగా మారాయి. కానీ సామ్రాజ్యవాద దేశాలు, ప్రత్యేకించి అమెరికన్ సామ్రాజ్యవాదం మాత్రం తమ వైఖరిని మార్చుకోలేదు. తరుణ స్వతంత్ర దేశాల ఆర్థిక ప్రకృతి వనరులను దోచుకోవడానికి ప్రత్యక్షంగా దాడికి దిగకుండా వ్యూహాత్మకంగా ఎత్తుగడలను మార్చుకున్నాయి. కమ్యూనిజం, సోవియట్ యూనియన్ ప్రమాదాన్ని బూచిగా చూపించి అమెరికా నాయకత్వాన యూరప్ దేశాలను కలుపుకొని నాటో, సెంటో, సియాటో సైనిక కూటాలను ఏర్పాటు చేసుకుని సోషలిస్టు దేశాలకు సామ్రాజ్యవాద దేశాలకు మధ్య ఉద్రిక్తతలకు ఆజ్యం పోశాయి. అమెరికన్ సామ్రాజ్యవాదం నాటో నాయకత్వాన ఎనభై దేశాలలో ఏడు వందల యాభై సైనిక స్థావరాలను, వాటిలో ఇరవై ఇరవై మూడు సెప్టెంబర్ నాటికి రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల మూడు వందల డెబ్భై మంది సైనికులను మోహరించింది. వారిలో క్రియాశీలకంగా యుద్ధాలలో పాల్గొనే వారి సంఖ్య లక్ష అరవై ఎనిమిది వేల ఐదు వందల డెబ్భై ఒక్క మంది. అమెరికా స్వాతంత్రం ప్రకటించుకున్న ఏది పదిహేడు వందల డెబ్భై ఆరు జూన్ నాలుగు, ఆ తరువాత రెండు వందల నలభై ఎనిమిది సంవత్సరాల కాలంలో కేవలం ఇరవై సంవత్సరాలు మాత్రమే అమెరికన్లు ప్రశాంత జీవనం గడిపారు. మిగిలిన అన్ని సంవత్సరాలు అంటే నేటి వరకు ప్రపంచంలో ఏదో ఒక ప్రాంతంలో ఘర్షణలను సృష్టించటం, దురాక్రమణకు పూనుకోవటం, ప్రభుత్వాలను కూల్చటం, ఎదురు తిరిగిన నాయకులను, వామపక్ష పార్టీల నాయకులను హతమార్చడం, ఆయా దేశాల సహజ వనరులను కొల్లగొట్టడం పరిపాటిగా మారింది. ఆర్థిక, ఆయుధ, సైనిక సంపత్తిని చూపించి తరుణ స్వతంత్ర దేశాలను భయాందోళనలకు గురిచేసి ప్రపంచ రాజకీయాలలో తన ఆధిపత్యాన్ని నిలబెట్టుకుంటూ వస్తున్నది. అమెరికా అడుగుపెట్టని దేశం లేదంటే ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు. రెండవ ప్రపంచ యుద్ధం తరువాత అమెరికన్ ప్రభుత్వం నిర్వహించిన యుద్ధాలలో ఇరవై నుండి ముప్పై మిలియన్ల మంది చనిపోయారని global research James A Lucas అధ్యయనం నిగ్గు తేల్చింది.
టెర్రరిజంపై యుద్ధం పేరుతో రెండు వేల ఒకటి సెప్టెంబర్ పదకొండు తరువాత అమెరికా కొనసాగించిన యుద్ధాలలో ఇళ్ళు వాకిళ్ళు పోగొట్టుకొని నిరాశ్రులైన వారు ముప్పై ఏడు మిలియన్ల మంది ఉన్నారని New York Times magazine report బహిర్గతం చేసింది. టెర్రరిజం పేరుతో ఆఫ్ఘనిస్తాన్ను ఆక్రమించి మిలియన్ల డాలర్లను ఖర్చు పెట్టి సాధించింది బిన్ లాడెన్ను చంపడం తప్ప ఒక్క టెర్రరిస్టును పట్టుకున్నది లేదు. టెర్రరిజాన్ని నిర్మూలించింది లేదు. అంతేకాదు, సామ్రాజ్యవాద దేశాలను, ప్రత్యేకించి అమెరికన్ సామ్రాజ్యవాదాన్ని కాదని స్వతంత్రంగా ఉండే దేశాలపై విధించిన ఆంక్షలకు ప్రపంచవ్యాప్తంగా రెండు పాయింట్ ఏడు బిలియన్ల ప్రజలు బలయ్యారు. క్యూబాపై అరవై సంవత్సరాలుగా అమెరికా ఆంక్షలు విధించిన ఆ దేశ ప్రజలు తలొంచలేదు. సామ్రాజ్యవాద వ్యతిరేక ఉద్యమానికి సోషలిస్ట్ క్యూబా స్ఫూర్తిదాయకంగా నిలిచింది. ఇటీవల కాలంలో రష్యా, చైనా, ఇరాన్లపై ఆంక్షలు విధించి అమెరికా తన నేర చరిత్రను చాటుకున్నది. మధ్య ఆసియా దేశాలైన ఈజిప్ట్, ఇరాన్, ఇరాక్, సిరియాలలో ఆయిల్, సహజ వాయువు నిక్షేపాలు అధికంగా ఉన్నాయి. అందువలన ఆ ప్రాంత వనరులను దోచుకోవడానికి జాత్యహంకార ఇజ్రాయిల్కు అమెరికా ఆయుధ, ఆర్థిక సహాయ సహకారాలను అందించి పెంచి పోషిస్తున్నది. ఇజ్రాయిల్ పాశవిక దాడులు, దురాక్రమణలు, హత్యాకాండకు భీతిల్లిన పాలస్తీనీయులు లక్షలాది మంది తమకు స్వదేశమంటూ లేకుండా పొరుగు దేశాల్లో తలదాచుకుంటున్న వారిపై మాట మాత్రంగానైనా సానుభూతి చూపించడం లేదు అంటే అమెరికా రాజకీయాలు ఎంత నీతిమాలినవో అర్థమవుతుంది. గత సంవత్సర కాలంగా ఇజ్రాయిల్, హమాస్ మధ్య అంతం లేని యుద్ధం జరుగుతున్నా నలభై వేల మంది పాలస్తీనీలు ఊచకోతకు గురైన, లక్ష మందికి పైగా క్షతగాత్రులై అల్లాడుతున్న, రెండు లక్షలకు పైగా నిరాశ్రయులైన గాజా మొత్తం మరుభూమిగా మారిన అమెరికా మాత్రం ఇజ్రాయిల్కు బాసటగా నిలిచి ప్రపంచం దృష్టిలో దోషిగా నిలబడింది. అయినా ఆ దేశానికి ప్రతి సంవత్సరం మూడు పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లు ఆర్థిక సహాయం చేయడానికి అమెరికా ఒప్పందం చేసుకున్నదంటే మధ్య ఆసియా వనరులను దోచుకోవడానికి, భౌగోళిక రాజకీయాల్లో తన ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవడానికి ఎంతటి నైత్యానికైనా దిగజారుతుందన్న విషయం స్పష్టమవుతుంది. సోవియట్ యూనియన్, ఇతర సోషలిస్టు దేశాల పతనం తరువాత ప్రపంచ రాజకీయాలలో నూతన పరిణామాలు చోటు చేసుకున్నాయి. తన నాయకత్వాన ఏకధ్రువ ప్రపంచం ఏర్పడుతుందని, పెట్టుబడిదారీ విధానానికి ఎదురు లేదని కలలు కన్న అమెరికాకు ఆశాభంగం కలిగింది. ప్రపంచీకరణ ఆర్థిక విధానాలను ఉపయోగించుకొని చైనా ఆర్థిక రంగంలో ప్రబల శక్తిగా ఎదిగి ప్రపంచ ఆర్థిక రంగంలో రెండవ స్థానానికి చేరడంతో అమెరికాకు కలవరం మొదలైంది. ఆర్థిక సైనిక రంగాలలో బలహీనపడి ప్రపంచ రాజకీయాల్లో కనుమరుగైపోతుందనుకున్న రష్యా అమెరికా ఆధిపత్యానికి సవాల్ విసిరింది. భారతదేశం సైతం ఆర్థిక రంగంలో ముందుకు పోతున్నది. దీంతో భవిష్యత్ ఆసియాదే అన్న అభిప్రాయం బలంగా రావడంతో అమెరికాకు మింగుడు పడని వ్యవహారం అయింది. ఏది ఏమైనా భారతదేశాన్ని వ్యూహాత్మక భాగస్వామిగా చేసుకుని ఆసియా రాజకీయాలపైన హిందూ మహాసముద్రం, దక్షిణ చైనా సముద్రం, ఇతర నౌకాయాన మార్గాలపై చైనా, రష్యాలకు పాత్ర లేకుండా చేయాలన్న కుట్రలో భాగమే ఉక్రెయిన్ యుద్ధం. అదేవిధంగా రష్యా, చైనాలను దిగ్బంధం చేయడానికి ఆయా దేశాల చుట్టూ నాటో సైనిక కేంద్రాల విస్తరణకు పూనుకున్నది అమెరికా. ఆ దేశాలకు వ్యతిరేకంగా ఆంక్షలు విధించింది. వాస్తవానికి ఉక్రెయిన్ యుద్ధాన్ని సృష్టించింది సామ్రాజ్యవాద దేశాలు. నాటో రష్యాను బలహీనపరిచి చైనాను లొంగదీసుకొని దక్షిణ చైనా సముద్రం, హిందూ మహాసముద్రం, నల్ల సముద్రం తదితర రవాణా మార్గాలు ఆయా తీర ప్రాంతాలలో విస్తారంగా ఉన్న సహజ వనరులను దోపిడీ చేయడానికి అమెరికా చేస్తున్న కుట్రలో భాగమే ఉక్రెయిన్ యుద్ధం. పైకి శాంతి వచనాలు పలుకుతూ ఉక్రెయిన్ యుద్ధాన్ని రావణ కాష్టంలా కొనసాగిస్తూ నేడు అణుయుద్ధంలోకి ప్రపంచాన్ని నెట్టే పరిస్థితులను సృష్టించింది అమెరికా యుద్ధోన్మాదమే.
లాటిన్ అమెరికా దేశాల నియంతలు అమెరికాకు తాబేదారులుగా ఉండేవారు. ఆ దేశాల విప్లవోద్యమాలను కర్కశంగా అణిచివేసేవారు. లాటిన్ అమెరికా దేశాల సహజ వనరులను దోపిడీ చేయడానికి అమెరికాకు ఎదురుండేది కాదు. కానీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వెనిజులా సైన్యాధికారిగా ఉన్న హ్యూగో చావెజ్ తిరుగుబాటు చేసి అధికారాన్ని చేజిక్కించుకున్న తరువాత లాటిన్ అమెరికాలో గుణాత్మక మార్పులు వచ్చాయి. మా వనరులు మావే అన్న నినాదం ముందుకు రావడం, పార్లమెంటరీ ప్రజాస్వామ్యం వేళ్ళూనుకున్నది. కొన్ని సందర్భాలలో వామపక్ష ప్రజాస్వామిక ప్రభుత్వాలు, వామపక్ష మధ్యేవాద ప్రభుత్వాలు ఏర్పడుతున్నాయి. ఈ పరిస్థితుల్లో అమెరికన్ పాలకులు ఎత్తుగడలు మార్చుకున్నారు. పార్లమెంటును ఉపయోగించుకుని అవినీతి వ్యతిరేక పోరాటం పేరుతో ఎన్నికైన ప్రభుత్వాలను పడగొట్టడం రివాజుగా మారింది. వెనిజులాలో అపారమైన ఆయిల్ నిల్వలపై కన్నేసిన అమెరికా రెండు దశాబ్దాలుగా ఆ ప్రభుత్వాలను పడగొట్టడానికి చేయని కుట్రంటూ లేదు. చివరకు ఆర్థిక ఆంక్షలను విధించినా సఫలీకృతం కాలేదు. నికరాగువా, బొలీవియాల్లో కుట్రలకు పాల్పడుతూనే ఉంది. బ్రెజిల్లో కొత్తగా ఆయిల్ నిక్షేపాలు బయటపడటం, బ్యాంకుల లాభాలపై నియంత్రణ విధించినందుకు ఆ దేశ పార్లమెంటు సభ్యులను లాబీయింగ్ చేసి రెండు వేల పదహారులో బ్రెజిల్ అధ్యక్షురాలు దిల్మా రౌసెఫ్పై అవిశ్వాస తీర్మానం పెట్టించి దించివేశారు. దిల్మా రౌసెఫ్ మాజీ అధ్యక్షురాలు డిసిల్వాలపై అవినీతి ఆరోపణలు చేయడానికి లావాజోటో అవినీతి వ్యతిరేక అనే టీం ఒకదాన్ని రహస్యంగా ఏర్పాటు చేశారు. ఆ టీం అమెరికా గూఢచారి సంస్థ ఎఫ్బిఐతో పదిహేడు సార్లు రహస్య సమావేశాలు జరిపినట్లు పత్రికలు వెల్లడించాయి. ఫలితం డిసిల్వా అరెస్టు జరిగింది. ఈ అరెస్టును సిఐఏకి గిఫ్ట్గా ఇచ్చినట్లు లావాజోటో స్వయంగా ప్రకటించుకున్నది. రెండు వేల పద్దెనిమిదిలో కరుడుగట్టిన మితవాది అమెరికా అనుకూలుడును గద్దెనెక్కించిన ప్రజా వ్యతిరేకతను ఎదుర్కోక తప్పలేదు. చివరకు అవినీతిపరుడుగా ముద్ర వేసి జైల్లో నిర్బంధించిన డిసిల్వాను ప్రజలు అధ్యక్షునిగా ఎన్నుకున్నారు. అమెరికా ప్రజాస్వామ్య దేశం, భూతల స్వర్గం, అత్యంత సంపన్న దేశం అని చెప్పుకున్న పాలకులు రిపబ్లికన్లు అయినా డెమోక్రట్లైనా మిలిటరీ ఇండస్ట్రియల్ కాంపైన్స్ ఆ క్యాంపైన్స్ చేతిలో బందీలని చెప్పడానికి సందేహపడనవసరం లేదు. అమెరికా అధ్యక్షుడిగా పనిచేసిన ఐసెన్హోవర్ ఆయన మాటల్లో చెప్పాలంటే మిలిటరీ ఇండస్ట్రియల్ కాంగ్రెస్ నేషనల్ కాంప్లెక్స్ అంటే ఐరన్ ట్రయాంగిల్ అంటారు. పెంటగాన్ సైనికాధికారులు, మాజీ కాంగ్రెస్ సభ్యులు, పార్లమెంటుకు సంబంధించిన వారు ఆయుధ ఫ్యాక్టరీ అధిపతులకు లాబీయిస్టులుగా తయారై వారిని ప్రోత్సహిస్తుంటారు. ఈనాడు అమెరికా ట్యాక్స్ పేయర్స్ చెల్లించిన మొత్తంలో అత్యధికం Lockheed Martin, Northrop Grumman, Raytheon, R T X, Boeing, General Dynamics కంపెనీలకు చేరుతున్నది అన్నది జగమెరిగిన సత్యం. ప్రపంచవ్యాప్తంగా ఈనాడు అనైతికంగా జరుగుతున్న యుద్ధాల వెనుక అమెరికా హస్తం ఉన్న విషయం జగమెరిగిన సత్యం. సిరియాలో రెండు వేల పదకొండు నుండి రావణ కాష్టంలా అంతర్యుద్ధం, సౌదీ అరేబియా యెమెన్ల మధ్య, ఉక్రెయిన్ ఇజ్రాయిల్ హమాస్ల మధ్య, సూడాన్ అంతర్యుద్ధం. అమెరికా కొన్ని లక్షల కోట్ల డాలర్లు ఖర్చు చేసి యుద్ధాలను కొనసాగిస్తున్నది. అమెరికా సైనిక బడ్జెట్ ఇరవై ఇరవై నాలుగులో ఎనిమిది వందల నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లలో అత్యధికం సైనిక ఇండస్ట్రియల్ కాంప్లెక్స్కు చేరుతుందంటే హాస్యాస్పదం కాదు. అమెరికా సంపన్న దేశమే, కానీ ముప్పై ఏడు మిలియన్ల మంది పేదరికంలో జీవిస్తున్నారు. అరవై శాతం ప్రజలు ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్నారు. రెండు వేల నుంచి రెండు వేల ఇరవై సంవత్సరాల మధ్య రెండు దశాబ్దాలలో ప్రసూతి మరణాలు పన్నెండు శాతం నుండి ఇరవై ఒక్క శాతానికి చేరాయి. పది సంవత్సరాల నుండి పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లలు ఆత్మహత్యలు అమెరికాలో పెరిగిపోతున్నాయి. అమెరికన్ ప్రజల ఆయుర్దాయం తరిగిపోతున్నదని అమెరికాలోని ఆరోగ్య నిపుణుల అంచనా. అమెరికన్ పాలకులు పన్ను చెల్లింపుదారుల నుండి వసూలు చేసిన డబ్బును యుద్ధాలకు, ఆయుధాలకు ఖర్చు చేస్తారు తప్ప ప్రజల సంక్షేమం వారి ఎజెండాలో అట్టడుగున ఉంటుంది అంటూ అమెరికా యుద్ధోన్మాద సామ్రాజ్యవాదం అనేటువంటి అంశాన్ని ఎంసి వెంకటేశ్వర్లు విరచించి అందజేయగా మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ప్రపంచ జ్ఞాన సమాచారంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.